శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్రంలోని శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి సూర్యప్రభ ఉత్సవంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. అనంతరం సూర్యప్రభ వాహనంతో చౌడేశ్వరి దేవాలయం నుండి ఉట్టి వరకు అంగరంగ వైభవంగా విద్యుత్ కాంతులతో ప్రత్యేకంగా అలంకరించి పురవీధుల గుండా భక్తులకు దర్శనమిచ్చారు. అలాగే చీకరేవులపల్లి, రెడ్డివారిపల్లి గ్రామస్తులు ఆలయ ధర్మకర్త సమక్షంలో చౌడేశ్వరి దేవి సూర్యప్రభ మొదలైంది. భక్తులు కొంగు బంగారమైన అమ్మవారికి కాయాకర్పూరం సమర్పించి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు, గ్రామ ప్రజలకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జనాలు మొత్తం అంతా వీడియో తీస్తారు. ఫస్ట్ జనం చూసి వీళ్ళదేనా? జనాలు జనాలు.
ఎవరా? ఉన్నారులే.